హాయ్, నేను మీ డాక్టర్ హిమబిందు పమిడి, Himabindu Hospitals, Sattenapalli. ఈరోజు నేను మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేంటి అంటే ట్యూబెక్టమీ ఆపరేషన్. ట్యూబెక్టమీ ఆపరేషన్ దీన్ని ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ అని కూడా అంటూ ఉంటారు. వాడుక భాషలో ఆడవాళ్ళు చేయించుకునే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ అని కూడా అంటూ ఉంటారు. ఈ ట్యూబెక్టమీ ఆపరేషన్ని మనం రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఒకటి ఓపెన్ ట్యూబెక్టమీ, ఇంకొకటి laparoscopic tubectomy. Open tubectomy అంటే దాని పేరులోనే ఉంది అండి, కోసి కుట్లు వేసి చేసే ఆపరేషన్. అంటే ఈ ఓపెన్ ట్యూబెక్టమీలో అప్రాక్సిమేట్ ఒక 4 సెంటీమీటర్ల నుంచి 5 సెంటీమీటర్ల వరకు ఇన్సిషన్ ఇచ్చి గర్భసంచి పక్కన ఉన్న ట్యూబులను తీసి వాటికి ముడి వేసి వాటిని కట్ చేసి చేస్తామండి. అదే లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీని దీన్ని బటన్ హోల్ సర్జరీ అని కూడా అంటూ ఉంటారు. వాడుక భాషలో ఒక కుట్టు ఆపరేషన్ అని కూడా అంటూ ఉంటారు. దీంట్లో రెండు హోల్స్ ద్వారా చేస్తామండి. ఒక హోల్ ద్వారా కెమెరాను పంపించి లోపల చూడటానికి, ఇంకో హోల్ ద్వారా గర్భసంచి పక్కన ఉన్న ట్యూబులకి క్లిప్స్ కానీ రింగ్స్ కానీ వేస్తామండి. సో ఆ సెకండ్ హోల్లో నుంచి ఆ క్లిప్ కానీ రింగ్ కానీ వేసే ఇన్స్ట్రుమెంట్ని వాడతాము. ఓకే, అయితే ఈ ఓపెన్ ట్యూబెక్టమీ వల్ల కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకోవాల్సి వస్తూ ఉంటుందండి. అలానే కొంచెం ఎక్కువ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎక్కువగా రెస్ట్ తీసుకోవాల్సి రావటము, అలా కోసి కుట్లు వేసి చేస్తాం కదండి, ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడుకోవటము, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడుకోవాల్సి రావటము, ఇలాంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అదే లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీని డే కేర్ ప్రొసీజర్ అని కూడా అంటూ ఉంటాం. అంటే మార్నింగ్ పేషెంట్ పిలుచుకొని మనం మార్నింగ్ ఆపరేషన్ చేసుకుని ఈవినింగ్ పేషెంట్ ఇంటికి పంపించుకోవచ్చు. అలానే వాళ్ళు నెక్స్ట్ డే నుంచి వాళ్ళ రోజువారీ పనులు చేసుకోవచ్చు. వర్కింగ్ మదర్స్ అంటే జాబ్ చేసే వాళ్ళు వీళ్ళందరూ 1 వీక్ తర్వాత వాళ్ళ రెగ్యులర్ జాబ్స్ కూడా వెళ్ళిపోవచ్చండి. దీంట్లో బ్లడ్ లాస్ తక్కువగా ఉంటుంది, ఎక్కువ యాంటీబయాటిక్స్ అవసరం పడవు, ఎక్కువ పెయిన్ కిల్లర్స్ అవసరం పడవండి. కానీ చాలామంది ఓపీడీలో ఒక డౌట్ ఎక్కువగా అడుగుతూ ఉంటారండి, లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీ ఎక్కువగా ఫెయిల్ అవుతాయా అని. లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీ అయినా ఓపెన్ ట్యూబెక్టమీ అయినా 100 మందిలో ఒక్కరికి ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఆ ఒక్కరికి కూడా ఎందుకు అనేది అది వాళ్ళ ఒంటి తీరు, వాళ్ళ ట్యూబ్స్లో ఎక్కువ రక్త ప్రసరణ ఉండటం వల్ల అవి కట్ చేసిన మళ్ళీ అతుక్కునే అవకాశం ఉంటుంది. అది ఓపెన్ అయినా లాప్రోస్కోపీ అయినా సేమ్ రిస్క్ అండి ఫెయిల్ అవ్వడానికి 100లో ఒక్కరికి. అంతేకాని లాప్రోస్కోపీ ట్యూబెక్టమీలో ఎక్కువగా ఫెయిల్ అయ్యేది ఏమి ఉండదండి. ఎక్కువగా నెలసరి వచ్చిన 6వ రోజు నుంచి 10వ రోజు మధ్యలో చేసుకోవటం బెటర్ అండి. అలానే ఈ ట్యూబెక్టమీ ఆపరేషన్ ఇంకొక ప్రశ్న ఎక్కువగా అడుగుతూ ఉంటారు ఓపీడీలో, ఈ ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించుకోవటం వల్ల వెయిట్ గెయిన్ అవుతామా? ట్యూబెక్టమీ ఆపరేషన్కి వెయిట్ గెయిన్కి ఎటువంటి సంబంధము ఉండదు అండి. అలానే ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాక నెలసరి సమస్యలు వస్తాయని అడుగుతారు. ట్యూబెక్టమీ ఆపరేషన్కి నెలసరి సమస్యలకి ఎటువంటి సంబంధము ఉండదు అండి.